భూమి గగన్ ఇద్దరు ఎలాగైనా అమ్మవారికి ముడుపు కట్టాలని చెప్పేసి పని కోసమని అటు ఇటు తిరుగుతూ ఉంటారు. సూర్యోదయం అవుతూ ఉంటుంది. ఈలోపు గగన్ ఎలాగైనా పని కోసమని చాలా ఇబ్బంది పడుతుండగా అదే సమయానికి ఒక అతని కారు ఇక టైరు పంచర్ అవుతుంది. పంచర్ ఎవరైనా వేసే వాళ్ళు ఉంటారని చెప్పేసి ఆ మాట గగన్ వింటాడు. వెంటనే ఆ మాట విని ఏమైంది సార్ అని చెప్పేసి అతని దగ్గరికి వస్తాడు. టైరు పంచర్ అయింది, టైరు ఇక వేయాలి వేరే అని చెప్పేసి అన్న తర్వాత వెంటనే ఆ పని నేను చేస్తాను సార్ అని చెప్పేసి వెనుక డిక్కీలో ఉన్న కొత్త టైర్ తీసి పాత టైరు ఇక తీసేసి కొత్త టైరు వేస్తాడు గగన్. అలా చేసిన తర్వాత చాలా thanks బాబు, సమయానికి వచ్చి ఇక హెల్ప్ చేసావని అంటుండగా డబ్బులు అని చెప్పి అతని దగ్గర చేయి చాపుతాడు గగన్. అప్పుడు వెంటనే అతను ఒక 100 రూపాయలు చేతిలో పెడతాడు. అది చూసిన గగన్ చాలా సంబరపడిపోతూ ఉంటాడు. ఈ కష్టమే ఆ శివయ్య నీకు దారి చూపెట్టాడు బావా, ఎలాగైనా సరే ఈ దారి వెంబడి నీకు ఇంకొన్ని దారులు కూడా ఎదురవుతాయని నా మనసాక్షి చెప్తుంది బావా. ఎందుకోసం అంటే నీ మనసు అత్తయ్య కోసం తల్లడిస్తుంది, ఇక ఆ శివయ్య నీకు దారి చూపిస్తాడు అని చెప్పేసి భూమి అంటుంది. మరోవైపు శారదకు హాస్పిటల్లో ఆపరేషన్ చేస్తూ ఉంటారు. ఆపరేషన్ చేసిన తర్వాత ఇక డాక్టర్స్ శారదను అబ్జర్వ్లో ఉంచేస్తారు కదా. ఇక్కడ గగన్ వెంటనే ఒక టిఫిన్ బండి దగ్గర పనావిడ రాలేదని చెప్పేసి అక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ గొడవ పడుతూ ఉంటారు. అది చూసిన గగన్ ఇక ఏమైంది సార్ అంటుండగా, ఏం లేదు, అయినా మీరు పెద్దోళ్ళు మీకేం చెప్తాం, చెప్పండి సార్ ఏంటి ప్రాబ్లం, ఇక ఏదైనా పని ఉంటే చెప్పండి నేను చకచక చేస్తాను. చూస్తే ఒక మా సొంటోళ్ళకి 100 మందికి పని ఇచ్చేవాడిలా ఉన్నావు, నువ్వేం చేస్తావయ్యా? ఖచ్చితంగా చేస్తాను సార్. ఏం లేదయ్యా, మాకు పని చేసే ఆవిడ రాలేదు, ప్లేట్లు కడే ఆవిడ ఇప్పుడు చూస్తే గిరాకీ ఉంది, ఇప్పుడు ప్లేట్లు లేవు, ఏం చేయాలి? సరే సార్ ఎలా అయితేంది, నాకు డబ్బులు ఇస్తానంటే ఖచ్చితంగా వాళ్ళ ఎంగిలి ప్లేట్లు కడుగుతా అని గగన్ అంటాడు. సరే అయ్యా అదిగో అక్కడ ఉన్నాయి, ఏమ సుబ్బులు ఆ బాబుకి చూపించుపో. సరే అయ్యా రా బాబు, ఇదిగో ఈ ప్లేట్లన్నీ తోమి కడిగేసి నీకు డబ్బులు ఇస్తాను, ఇక ఈ రోజుకి వచ్చి ఓ దేవుళ్ళాగా ఆదుకున్నావయ్యా అని విధంగా అంటుంది ఆ అమ్మ. సరే అని చెప్పేసి గగన్ వెంటనే వాళ్ళు తిన్న ఎంగిలి ప్లేట్లు కడుగుతాడు. బాబు బాబు ఒక చిన్న హెల్ప్ చేయవా? ఏం లేదు బాబు, ఇట్టాగే ప్లేట్లు కడిగావు కదా, కాస్త ఆ ముందట కూడా ఊడ్చేసి వెళ్ళు. సరే అని చెప్పేసి ఆ ముంగట కూడా చీపురు కట్టి ఊడుస్తాడు. అలా ఊడ్చి చేసిన తర్వాత వాళ్ళు 500 చేతిలో పెడతారు. ఆ 500 చూసి చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక వేరే కాడ కూడా అలాగే వర్క్ చేస్తాడు. ప్రతి కాడ చీప్ అనుకోకుండా కష్టపడితే ఆ కష్టం విలువ ఎంత ఉంటుందో గగన్కి అర్థమవుతుంది. 100 రూపాయల కోసం కష్టపడాలా అని చెప్పేసి స్టేజ్ని బట్టి 1000 రూపాయల కోసం ఆ కష్టానికి ఫలితం ఎంతుంటే ఆ రూపాయి మనకు సంతోషాన్ని ఇస్తుందో అని ఆ కష్టంలోనే ఆ దేవుడు గగన్కి చూపిస్తాడు. అలా 1001 రూపాయి ఇక సూర్యోదయం కాకముందుకే డబ్బులు జమ అవుతాయి. వెంటనే గుడి దగ్గరి పరుగులు తీసుకుంటూ గగన్ భూమి వస్తారు. కానీ గగన్ మాత్రం తినకుండా పని చేస్తాడు కదా, చాలా అలసిపోతాడు. వెంటనే అక్కడున్న చెరువులో ఇక మునిగేసి ప్రదక్షిణాలు చేస్తాడు. ప్రదక్షిణాలు చేసిన తర్వాత ఇక పడుకొని కూడా 101 ప్రదక్షిణాలు చేసి శివయ్యకు మొక్కి ఆ డబ్బులు వెంటనే ముడుపు కట్టిన తర్వాత ఆ ముడుపుకు ఈ విధంగా మొక్కుతూ ఉంటాడు. నేను కోరిందంటూ ఏదీ లేదు, ఇవాళ నా కష్టంతో నా తల్లిని బ్రతికించుకుంటున్నాను. నా తల్లి ఎలాగైనా మళ్ళీ తిరిగి నా ఇంట్లో అడుగు పెట్టాలి, అమ్మ లేకుంటే మేము బ్రతకలేం అని చెప్పేసి గగన్ తన మనసులో బాధను శివయ్యకు చెప్పుకుంటాడు. ఈలోపు ముడుపు కట్టి, బావా ఇక హాస్పిటల్కి వెళ్దాం, అత్తయ్య ఎక్కువ ఏం కాదని నా మనసు చెప్తుంది అని ఇక భూమి గగన్ హాస్పిటల్ దగ్గరికి వెళ్తారు. హాస్పిటల్ వెళ్ళిన తర్వాత పూర్ణి శివ ఇక అన్నయ్య అమ్మకి ఆపరేషన్ చేశారు అని చెప్తుంది. వెంటనే డాక్టర్ కలవమన్నారు అని అన్న తర్వాత గగన్ భూమి డాక్టర్ని కలవడానికి వెళ్తారు. కానీ భయంతో వెళ్తారు. ఎందుకంటే ఆ ప్రాణం ఆపరేషన్ చేసినా బ్రతుకుతుందో లేదో కూడా గ్యారంటీ ఇవ్వలేమని చెప్పేసి ఆ ఒక్క మాట మనసులో పెట్టుకొని ఇక డాక్టర్ని కలవడానికి వెళ్తారు. డాక్టర్ వెంటనే గగన్ని కూర్చోమన్న తర్వాత ఇప్పుడు మా అమ్మకు ఎలా ఉంది అని అడుగుతుండగా, నిజం చెప్పాలా, ఇది మిరాకల్ అనుకోవాలి, మీ అమ్మ ఆపరేషన్ సక్సెస్ అయింది, ఇంకా కొన్ని రోజులలో తను మామూలు స్థితిలో కూడా రాబోతుంది, కాకపోతే తనని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, ఇక 24 గంటల టైం ఉంటుంది, ఈలోపు తను కళ్ళు తెరుస్తుంది అని చెప్పేసి ఈ విధంగా డాక్టర్లు చెప్పిన తర్వాత భూమిని వెంటనే హగ్ చేసుకుంటాడు గగన్ సంతోషంలో. ఇక చాలా thanks ఆ దేవునికి, మా అమ్మను బ్రతికించాడు, నమ్ముతున్నాను. ఇన్ని రోజులు దేవుడంటే నమ్మని నేను ఈరోజు మా అమ్మ ప్రాణాన్ని పోసిన ఆ దేవుణ్ణి నమ్ముతున్నాను అని చెప్పేసి భూమిని హగ్ చేసుకుంటాడు గగన్. ఇక మరోవైపు అపూర్వ ఇక్కడ తెలిసిపోతుంది. అదే సమయానికి వెంటనే పూర్ణికి చెర్రీ కాల్ చేస్తాడు. పెద్దమ్మ ఎలా ఉంది? బాగానే ఉందన్నయ్య, ఆపరేషన్ కూడా సక్సెస్ అయింది, ఇంకా కొన్ని రోజులలో అమ్మ మన ఇంటికి తిరిగి రాబోతుంది అని అన్న తర్వాత నిజమా అని చెప్పేసి వెంటనే కేపీ దగ్గరికి చెర్రీ వెళ్తాడు. ఇక కేపీ చాలా బాధపడుతూ ఉంటాడు శారద కోసం, ఎందుకంటే చూడలేని పరిస్థితి. నాన్న ఏంటిదా శారద ఇలా ఉందట, ఇప్పుడు ఓకేనా? ఓకే నాన్న. అంతేకాదు ఆపరేషన్ కూడా సక్సెస్ అయిందట, ఇంకా కొన్ని రోజులలో ఇంటికి కూడా రాబోతుంది పెద్దమ్మ. చాలురా ఈ మాట చాలు అని చెప్పేసి ఈ విధంగా సంతోషపడుతుండగా ఆ మాట వెంటనే గోరంట ఉంటుంది. ఏంది ఇక ఆ శారద నిజం బయట పెడితే అప్పుడు ఈ అమ్మాయి పరిస్థితి ఏంది? అమ్మో ఈ వార్త ఎలాగైనా చెప్పాలి అని చెప్పేసి వెంటనే అమ్మాయి అపూర్వ, అపూర్వ ఏంటి పిన్ని కొంపలు మునిగే మ్యాటరు ఏంటి ఏంటి అని మెల్లగా అంటున్నావేంటమ్మాయి? అక్కడ శారద ఆపరేషన్ సక్సెస్ అయిందట, అంతేకాదు తిరిగి ఇక మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టబోతుందట. అంటే ప్రాణాలు మళ్ళీ తిరిగి వచ్చినట్టే కదా అమ్మాయి. ఒక్కసారి నువ్వు ఊహించుకో, నిజం బయటపడుతుంది. అప్పుడు వెంటనే అల్లుడి చేతిలో నీ చావు తద్దినం ఫిక్స్. ఏంటి పిన్ని భయపెడుతున్నావా? లేదమ్మాయి, ముందు జాగ్రత్తగా చెప్తున్నాను. ఎందుకంటే ఇక శారద కోలుకుందంటే ఇక నువ్వు అనుకున్న ఆ భయం కళ్ళకు కట్టినట్టు కనబడుతుంది. ఆ తర్వాత నువ్వు కూడా శోభాచంద్ర దగ్గరికి వెళ్తావేమో, ఎందుకంటే ఆ గగన్ ఎట్లాగో వాళ్ళ అమ్మను బ్రతికించుకున్నాడు. ఇక ఎట్టి పరిస్థితుల్లో శారద ఊరుకోదు. నిజం బయట పెట్టిన తర్వాత ఇదే కదా జరగాల్సింది. పిన్ని నన్ను ఆలోచించని, నీ మాటలతో నన్ను టెన్షన్ పెట్టకు. అది ప్రాణాలతో బయటపడ్డది కానీ మొత్తానికైతే కాదు కదా. ఈలోపు హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్ళే సమయంలో ఏదో ఒకటి చేసి దాన్ని చంపకైతే నేను ఊరుకోను అని చెప్పేసి అంటుండగా అమ్మాయి చంపుతా చంపుతా అని చెప్పేసి ఓ రోజు ఇలాగే రివర్స్ అయింది. భూమి చేత్తోని తనలు తినచ్చు, మళ్ళీ ఏం చెప్తావులే అని అంటుండగా లేదు పిన్ని, ఈసారి స్కెచ్ పర్ఫెక్ట్గా ఉంటుంది, ఖచ్చితంగా ఆ శారద ఇంట్లో అడుగు పెట్టడం కాదు శవంతో ఇంట్లో అడుగు పెట్టబోతుంది అని చెప్పేసి తన ఫోటోకి దండ పడుతుంది, ఇది మాత్రం నిజం అని చెప్పేసి అంటూ ఉంటుంది. మరి అపూర్వ మళ్ళీ ఏం ప్లాన్ చేస్తుంది శారద మీద అనేది రివ్యూలో తెలుసుకుందాం. మిస్ కాకుండా చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి.